హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarnalatha. Welcome to our channel Latha's kitchen and vlogs. ఇవాల్టి వీడియోలో మనము ఎంతో రుచికరమైన మీల్ మేకర్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్న విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ఈ meal maker curry చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నారు అంటే ఆహా అనాల్సిందే ఎవరైనా కూడా. రోజు తినే అన్నం కంటే ఒక ముద్ద ఎక్కువే తింటారండోయ్. ఈ కర్రీ అన్నంలేకే కాదు, చపాతీ రోటీలేకి కూడా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడైతే నేను ఒక 3 కప్పుల నీళ్ళని ఒక ప్యాన్లో వేసుకొని అవి కొద్దిగా వేడి అయిన తర్వాత ఒక కప్పు మీల్ మేకర్ను వేసుకొని 2 నిమిషాల పాటు ఉడికించి పక్కకు తీసి పెట్టుకుంటున్నాను అన్నమాట. సో ఇలా చేయటం వల్ల మనకు చాలా క్రంచీగా కాకుండా కొద్ది కొద్దిగా సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటుంది mealmaker. అది పక్కన పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ జీడి పలుకుల్ని, అలాగే 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టీ స్పూన్ గసాలు, 1 టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరిని వేసుకొని తగినన్ని నీళ్లు వేసుకొని మెత్తని పేస్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ పేస్ట్ని మనము ఒక బౌల్లో తీసి పక్కకు పెట్టుకుందాము. ఇదే మిక్సీ జార్లో ఒక 2 మీడియం సైజ్ టమాటాలని కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని టమాటా ప్యూరీని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇక ఆలస్యం చేయకుండా ప్రిపరేషన్ చూసేద్దాం. మనం ఒక బాండీ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఉడికించి పక్కకు తీసి పెట్టుకున్న మీల్ మేకర్ని వేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఒక 2-3 నిమిషాల్లో మనకి ఇవి చక్కగా కలర్ మారిపోతాయి. చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. అందులో ఏమైనా ఎక్సెస్ వాటర్ ఉంటే పోతాయి అన్నమాట. ఇప్పుడు అదే ప్యాన్లో 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక లవంగా, కొద్దిగా చెక్క వేసుకొని, అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అండి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకుంటున్నాను. అవి ఒక 30% వేగిన తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే స్కిప్ చేసుకోవచ్చు కూడా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం సేపు, అంటే ఒక మనకి ఏంటంటే పచ్చి వాసన పోయే వరకు చక్కగా వేయించుకోవాలండి. నాకు ఇక్కడ పాన్ మందంగా ఉంది కాబట్టి నేను ఫుల్ ఫ్లేమ్లో ఈ ప్రాసెస్ అంతా చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనము ఈ ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోయిన తర్వాత మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో ఆ టమాటా ప్యూరీని వేసుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, టమాటాలో ఉన్న నీరంతా పోయి కొంచెం గుజ్జులాగా వచ్చింది కదా. ఈ టైంలో మనము ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. దాంట్లోనే 1 టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ఎండు కారపొడిని యాడ్ చేసుకోవాలి.
వీటన్నింటిని చక్కగా కలుపుకొని కొంచెం సేపు మనము ఉడికించుకోవాలన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తాను, ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవుతుంది కదా, అంతవరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ అనేది ప్యాన్ చుట్టూ వస్తూ ఉంటుంది కదా, ఈ టైంలో మనము ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మీల్ మేకర్ని యాడ్ చేసుకొని అలాగే 1.25 గ్లాస్ నీళ్ళని కూడా యాడ్ చేసుకోవాలి. మనం మంచినీళ్ళు తాగుతాం కదండి, ఆ పెద్ద గ్లాస్ అనమాట, టీ గ్లాస్ అయితే కాదు. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును కూడా వేసి చక్కగా కలిపేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే మన meal maker curry ready అయిపోతుంది. వావ్, సో యమ్మీ అండి. అసలు ఈ ఫ్లేవర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా అద్భుతమైన టేస్ట్తో వచ్చేస్తుంది ఈ కర్రీ అనేది. చూస్తున్నారు కదా, ఇలా 10 నిమిషాల తర్వాత చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసుకొని పైనుంచి కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేస్తే ఉంటుంది. ఆహా, ఎంత రుచికరంగా ఉంటుందో. ఆహా ఏమి రుచి అనరా మై మరచి, రోజు తిన్నారంటే ఇంకా ఇంకా కావాలి అని అడుగుతారనమాట. అంత అద్భుతమైన టేస్ట్ అండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత recipe ఎలా వచ్చింది అన్నది కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి ఇప్పుడేం చేస్తారు? వీడియోకి ఒక లైక్ చేసి మీరు మీ సపోర్ట్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఏదైనా డౌట్స్ ఉన్నా సరే కామెంట్ బాక్స్లో మీరు మెన్షన్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మొదటిసారి చూస్తున్నట్లయితే మరిన్ని అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.